Welcome to Azad news. Kamareddy జిల్లా బాన్సువాడ ప్రెస్ క్లబ్ స్థలంలో అధ్యక్షులు సుధాకర్ గౌడ్ జాతీయ జెండాను ఎగరవేశారు.
త్వరలో మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి సహాయ సహకారాలతో ఇక్కడ ప్రెస్ బిల్డింగ్ నిర్మిస్తామన్నారు. అన్ని వర్గాల వారు ఇక్కడ విలేకరుల సమావేశం పెట్టవచ్చు అని ఆయన తెలిపారు. ప్రెస్ క్లబ్ స్థలం అందజేసిన మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారంకు, ఇందుకు సహకరించిన మిగతా అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, గ్రామ పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కార్యదర్శి చంద్రశేఖర్, టీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు లతీఫ్, ఎండమూరి ప్రసాద్, సుధాకర్, శ్రీకాంత్, విలేకరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా బాన్సువాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మా సొంత ప్లేస్లో జెండా ఎగరేసుకోవడం మా అదృష్టం అనుకుంటున్నా. గత నలభై ఇరవై ముప్పై సంవత్సరాల నుండి కూడా మాకు సొంత ప్లేస్ లేకుండే గౌరవ మాజీ శాసనసభ స్పీకర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారి కృషి ఫలంతో ఈరోజు మాకు ఈ ప్లేసు దొరికింది.
ఏ సుబ్బారావు. అడ్రస్ చెప్పు,
మేము ఇక్కడ సొంత ప్లేస్లో జెండా ఎగరేసుకుంటున్నాం.
అడ్రస్ చెప్పు.
అలాగే వారి సహాయ సహకారాలు ముందు ముందు మాకుంటే ఇక్కడ ప్రెస్ క్లబ్ భవనం నిర్మించుకొని భావితరాలకు మరియు ప్రజలకు, ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తారు, వాళ్ళ సాధక బాధలు తెలపాలంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే మెయిన్ వారధులుగా మా విలేకరులు, జర్నలిస్టులు ఉంటారు. వారికి ఇక్కడ మేము ఒక భవనాన్ని ఏర్పాటు చేసి ఎవరైనా సరే ఇక్కడ వచ్చి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి ఇక్కడ వాళ్ళ యొక్క సమస్యలను తెలియజేస్తే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మరియు మా పేపర్లలో, టీవీలలో వేయడానికి మాకు అవకాశం కల్పించారు. మరొకసారి వారికి పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. బాన్సువాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇవాళ నిర్వహించడం జరిగింది.